చూడు విక్రమ్, నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. నువ్వు కొంచెం ప్రశాంతంగా ఉండడం అవసరం. ఫస్ట్ వచ్చి కారెక్కు అని విక్రమ్ను శివ ఒక కేఫ్కు తీసుకెళ్తాడు. విక్రమ్, నీకు అంత డౌట్గా ఉన్నప్పుడు కస్తూరిని ఎందుకు అడగలేదు అన్నాడు శివ. నీ మైండ్ సరిగా పనిచేస్తోందా శివ? తప్పు చేసిన వారెవరైనా తామే తప్పు చేశామని ఒప్పుకుంటారా? హా విక్రమ్, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఎవ్వరూ తమ తప్పు ఒప్పుకోరు, పైగా అడిగిన వారినే తప్పు పడతారు. కానీ విక్రమ్, నువ్వు ఇలా ఎందుకు చేయకూడదు? ఏం చేయమంటావో చెప్పు శివ. నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే ఒక్కటే మార్గం, DNA టెస్టుకు వెళ్ళడం. నిజమే శివ, ఏదో పిచ్చి ఆలోచనలు ఆలోచిస్తూ నేను ఈ సంగతే మర్చిపోయాను. సమయానికి గుర్తు చేశావు అంటూ విక్రమ్ అక్కడ నుండి వెళ్ళిపోయి DNA samples సేకరించడంలో నిమగ్నమయ్యాడు. కస్తూరి అన్నయ్య అయిన శ్రీనివాస్ డ్రెస్సింగ్ టేబుల్ వద్ద దువ్వెనకు ఉన్న శ్రీనివాస్ వెంట్రుకలను విక్రమ్ సేకరించాడు. అటు నుండి ఇంటికి వెళ్ళిన విక్రమ్ తన కుమారుడి యొక్క చేతివేళ్ల గోర్లను సేకరించాడు. వీటితో పాటు విక్రమ్ తన యొక్క బ్లడ్ శాంపుల్స్ను కూడా తన ఫ్రెండ్ అయిన శివ దగ్గరకు తీసుకెళ్లాడు. మొదటగా విక్రమ్ యొక్క బ్లడ్ శాంపుల్స్ని మరియు తన కొడుకు యొక్క చేతివేళ్ల గోళ్లను టెస్టు చేయడానికి పంపించారు. కొన్ని రోజుల తరువాత శివ విక్రమ్కి కాల్ చేశాడు. హలో శివ, ఏమైంది? DNA results వచ్చాయా? త్వరగా చెప్పు అని కంగారుగా అడగడం మొదలుపెట్టాడు. హా విక్రమ్, రిజల్ట్స్ వచ్చాయి. మరి చెప్పు, రిజల్ట్స్ ఏంటి అని విక్రమ్ ఆతృతతో అడగగా శివ దగ్గర నుండి ఓ చిన్న గ్యాప్. ఆ సైలెన్స్ను అర్థం చేసుకున్న విక్రమ్, అర్థమైంది శివ, ఆ పిల్లవాడు నా బిడ్డ కాదు. అలాగే మరో పని చేయి, శ్రీనివాస్ శాంపుల్స్తో కూడా మ్యాచ్ చేసి చూడు అని కోపంగా అరుస్తూ కాల్ కట్ చేశాడు విక్రమ్. తర్వాత ఏం జరగబోతోంది? శ్రీనివాస్ శాంపుల్స్తో పిల్లవాడి DNA match అవబోతోందా, లేక విక్రమ్ పొరబడుతున్నాడా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Stay tuned.